Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి కదా, తగ్గుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. పసిడి ప్రియులు చాలా వరకు అయితే కనుక ఇప్పుడు పండగల సీజను అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బంగారం కొనాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే బంగారు ధరలు అయితే కనుక రికార్డు స్థాయిలో పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా రికార్డు స్థాయిలో పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు ఎంత ఉన్నాయి ధరలు, ఎంత పెరిగినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక గ్రామ్ మీద 15 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 9,265 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 150 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 92,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 120 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 74,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ వచ్చి 10,108 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 17 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే తులం 10 గ్రాముల మీద 170 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 1,01,000 రూపాయల 80 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 136 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 80,864 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,22,000 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.